గార మండలం కళింగపేట అరంగపేటలో ఓటర్లను భయభ్రాంతులకు గురి అయ్యేలా వైసీపీ వర్గీయులు వ్యవహరిస్తున్నారని tdp నేతలు ఆరోపిస్తున్నారు. ఓట్లు వేసేందుకు వచ్చిన tdp సానుభూతి పరులను పలువురు ఓటర్లను పోలింగ్ కేంద్రాల వద్ద అడ్డుకున్నారు. వివరాలు తెలుసుకుంటున్న పోలీస్ సిబ్బంది.
దెబ్బ తగిలించుకున్నాం లాస్ట్.
బండి కాగితాలు కూడా తీస్తారు. గారా ఓటు ఉన్నది అనుకో, వెళ్తాను, అక్కడ పడతారు.
10 మంది వచ్చినారు.
చంపేనాడు నాకు వేసం తెగ్గొచ్చేది కొట్టారు ఇక్కడ.
నాకు ఇప్పుడు
ఇంటికాడ లేక వాటి పెట్టారు. ముక్తాడు నెత్తి వచ్చినాడు కొడతారా?
లేకపోతే చంపేస్తాము, భారత్ చంపేస్తాము.
చంపిన డబ్బులు చూస్తారు బాబు, చూడగలమా?
ఇది కరెక్ట్ ఎలా
ఇగో బాబు, ఇప్పుడు దాకా నొప్పి ఉంది, ముక్కు మీద
లేదు బాబు.
ఇప్పుడు దాకా నెత్తి ఉంది, ముక్కు మీద పడుకున్నా.
మేము అక్కడ ఉన్నాము, మా ఉద్యోగం మేము చేసుకుంటున్నాం. వీళ్ళు ఉండలేక అనుకున్నారు. ఒక తల పగిలిపోయి వాళ్ళు టెంకలు లాగించారు, మీరు తల పగిలిపోతారు అన్నీ తెలియదు. అవన్నీ మాట్లాడడం సమాధానం చెప్తారు. ఏం చేయగలం? మేము మా ఉద్యోగాలు చేస్తున్నాం.
మీరు పూర్తిగా అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారు. It's clear indication. ఇది చాలా క్లియర్ గా ఉంది.
మీరు అక్కడి నుంచి
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి నాలుగు వాయిస్లు వచ్చినాయి. ఏది ఇంతవరకు ఏం మాట్లాడట్లేదు.
అది
వాళ్ళకి ఎంత అరాచకం జరుగుతుందో వాళ్ళు చెప్తున్నారు కదా.
యాక్షన్ తీసుకుంటాం ఇమీడియట్లీ.
మాకు ఓటు వేయడానికి కూడా వెళ్ళనివ్వడం లేదని వాళ్ళు చెప్తున్నారు గ్రామస్తులు.
వస్తారు వస్తారు, నేను రప్పిస్తాను, నేను సెక్టర్ ఆఫీసర్ నేను రప్పిస్తాను సార్, మాట్లాడుతున్నాను, నేను రప్పిస్తాను. రండి సార్, సార్ రండి సార్.
ఇది రిస్క్ ఫ్యాక్టర్, ఇది సమస్యాత్మకమైనటువంటి బూతే.
నేను రిప్లై చేస్తాను.
మరి అట్లాంటప్పుడు ఈ మెన్ ఎంతమంది ఉన్నారు? ఎందుకు ఇక్కడ అంతమంది మెన్ లేరు చెప్పండి.
ఇక్కడ మనకి హైపర్ సెన్సిటివ్ కింద మనకి నోటిఫై చేయలేదు సార్. ఇది కుందువానిపేట కటుకుందువానిపేట చేశారు. ఆ రెండు
ఇది సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్.
మరి అప్పుడు పోలీసులు ఆ రిపోర్ట్ ఎలాగ ఇచ్చారు కానీ ఇప్పుడు మటుకు అది ఇది చేస్తాను, నేను చేయిస్తాను సార్. రండి సార్, లాగండి, రండి సార్.
అరే, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ మీదే మీరు రుబాబు చేస్తా ఉంటే ఏమనుకోవాలండి ఇది?
నేను రప్పిస్తున్నాను పోలీసులు.
ఏంటది?
ఓకే, మాట్లాడండి.
ఎమ్మెల్యే క్యాండిడేట్ మీదేనా?
సోషల్ మీడియా IT
అందరూ IT మీద మొత్తం వీళ్ళందరూ ఉన్నా
కాదు కాదు సార్.
మీరెవరు?
మీరందరూ వెళ్ళిపోండి. నేను శంకర్ ప్లీజ్, మీరు 144 సెక్షన్ ఇది.
మీరెవరు? పంపించారు సార్ మీరు.
అతను జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తాం మేము, కానీ ఇక్కడ మీరు ఇది చేయకూడదు.
సార్, చిన్న విషయం నవీన్ గారు, మీ తాలూకా కాలం అందరూ పంపించండి. మీ తాలూకా కాలం అందరూ పంపించండి.
వెళ్ళిపోండి.
మీరు ఉండండి, సీఆర్ మాట్లాడతారు. బాబు మీరు వెళ్ళండి.
నేను ఉంటానబ్బా, నువ్వు లేవు. అలాగ అనకూడదు. ఒక విషయం చెప్పనా? పోలింగ్ ఏజెంట్ మీ వాళ్ళ లోపల ఉంటారు.
లేరు, అక్కడ లేడు.
ఎందుకు లేరు?
లేరు.
మీ ఏజెంట్ ఎవడు? నేను పెడతాను.
మరేంటి అడగండి.
ఎవరు రమ్మని?
ఇప్పుడు ఎవరు లేరు సార్ ఏజెంట్ లోపల.
ఉన్నారమ్మా ఏజెంట్ లేకుండా ఉన్నారు చెప్తాను సార్. వెరిఫై చేస్తూ ఉంటారు.
నేను ఇక్కడ
మా వాళ్ళు మీకు బొక్కలు తోస్తాను, మీరు ఎలా
ఎవరికి లేదు, నేను చూసుకుంటాను. ఒక విషయం చెప్పనా? మీకు దేశం మొత్తం ఎలక్షన్లు అవుతున్నాయి. మీరు ఒక్కరు ఒకే ఒక హోమ్ గార్డుతో నడిపిస్తున్నారు. నేను ఎన్నిసార్లు వచ్చాను? మీరు రాతపూర్వకంగా
వెహికల్ ఎక్కించుకొని స్టేజ్ తీసుకెళ్తారు లేదా?
ఇప్పుడు అంటే ఓటింగ్ రోజు కొన్ని నామ్స్ ఉంటాయి. ఇప్పుడు గోకర్పల్లిలో కొట్టుకున్నారు, ఎవరిని తీసుకెళ్ళిపోయారు. ఓటింగ్ రోజు నామ్స్ ఉంటాయంటే వాళ్ళ తాలూకు ఫ్రీడమ్ కట్టేలు చేసినట్లు అవుతుందని మాకు ఆర్డర్. అది అంత నేరం చేస్తే తప్పనిసరి తీసుకెళ్తారు.
నాతో వచ్చిన నా మొదట ఎవరు నాకు తోసిన నలుగురు వాళ్ళ పేర్లు సార్ ఇవ్వండి.
మీరు వినండి. చెప్పు, నువ్వు చెప్పు.